కుక్కునూరు మండల కేంద్రంలో ఎన్డీఏ కూటమి నాయకులతో అలాగే ప్రజలతో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సమీక్షా సమావేశం. కుక్కునూరు బర్రి బర్రింకలపాడు మండలంలోని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని పంచాయతీలో ఉన్న సమస్యలపై ప్రజల నుండి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వినతి పత్రాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జనసేన జిల్లా కార్యదర్శి గడ్డుమనుగు రవికుమార్, కుక్కనూరు జనసేన మండల పార్టీ ప్రెసిడెంట్ మలిశెట్టి యుగంధర్, వేలేరుపాడు మండల పార్టీ ప్రెసిడెంట్ గణేశుల ఆదినారాయణ, బీజేపీ మండల పార్టీ ప్రెసిడెంట్ తూము వెంకన్న, టీడీపీ మండల ఉపాధ్యక్షులు మధుర వెంకటరమణ, కూటమి నాయకులు మంత్రి గోపాలకృష్ణ, వెంకన్నబాబు, సాంద్ర రవి ప్రసాద్, చల్లాకోటి, గాడిద వెంకటేశ్వర్లు, మద్దల రాఘవ, ఆవుల శ్రీనివాస్, అమరవరపు సాయి, పొదిల ధనస్వామి, పరిటాల గణేష్, కుంజ భద్రం, సత్యనారాయణ, నరేంద్రరాజు, పిచ్చుక హరిబాబు, రామకృష్ణ, గంజిరాబాబు తదితర కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నాకు అరవై ఆరు సంవత్సరాలు. నేను ఒక్కదే ఆధార్లు యాభై ఎనిమిదిలో సార్లు వచ్చానండి. ఇదిగోండి యాభై ఎనిమిది.
ఇదంటే పెన్షన్ వాళ్ళు చూసి
సారంగ నూరేనండి.
ఎక్కడమ్మా మీది?
ఎండీకి ఇచ్చేది.
రెండు వేల ఇరవై మూడు జూలై నెల సరిపోతే కుకునూరమ్మ ఇక్కడ మన ఏలూరు వెంకటేశ్వర్లు.
దయచేసి ఎవరు కూర్చున్న వాళ్ళు కూర్చోండి.
సరే, తిరిగి తిరిగి కాగితాలు అప్పుడు ఓటీపీ
మన ప్రియతమ నాయకులు చిర్రి బాలరాజు గారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
అరవై ఆరు సంవత్సరాలు సారు.
దయచేసి ఎవరి సీట్లు వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం.
ఆరోగ్యం, బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లం నుంచి.
రాస్తున్నానమ్మా.
ఎండీకి.
పెన్షనా అక్కడ పెట్టుకోండి పంచాయతీ. ఎన్ని సంవత్సరాలు? ఎనభై ఉంటాయా? అదేంటి ఒకసారి ఎక్కడ మీది? ఎక్కడ ఉప్పేరు సెక్రటరీ గారు ఉన్నారా? ఉప్పేరు సార్ సెక్రటరీ గారు ఉప్పేరు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిర్రి బాలరాజు గారికి కుక్కునూరు మండల ప్రజానీకం తరపు నుండి వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. ముందుగా.
ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నెరవేర్చే దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి అడుగులు వేస్తుంది. అలాగే నిర్వాసితులకు సంబంధించి మేము ఇచ్చినటువంటి హామీని ఈరోజు నూటికి నూరు శాతం మేము అమలు చేశాం. దీనికి సంబంధించి నిర్వాసితులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని మేము భావిస్తున్నాం.
అలాగే ఈరోజు రానున్న రోజుల్లో కూడా నిర్వాసితులు ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటే ముందుగా మీకు ఏదైతే చెందవలసినటువంటి ప్యాకేజీని ఇచ్చి ఇక్కడ నుంచి మీ గ్రామాలను ఖాళీ చేయించాలి. అలాగే ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరం నిండినటువంటి వారి ప్యాకేజీ దాని గురించి కూడా మేము సీఎం గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ రోజు కట్ ఆఫ్ డేట్కి సంబంధించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా మందికి కాంపోజిషన్ పడలేదు. దాని గురించి కూడా మేము సీఎం గారితో మాట్లాడడం జరిగింది. అలాగే మీ నిర్వాసితులకు సంబంధించి ప్రతి ఒక్క సమస్య కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. తప్పకుండా మేము మిమ్మల్ని నెక్స్ట్ ఏదైతే వరదలు వచ్చే టయానికల్లా మీకు కాంపోజిషన్ ఇచ్చి మిమ్మల్ని ఇక్కడి నుంచి ఖాళీ చేయించే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. అలాగే ముఖ్యంగా మనకు నిర్వాసిత కుటుంబాలు రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మందికి గాను రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు మందికి మనం కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా బ్యాలెన్స్ నూట యాభై తొమ్మిది మంది కుటుంబ నూట యాభై తొమ్మిది కుటుంబాలకి ఇవ్వాల్సి ఉంది. తప్పకుండా ఆ బ్యాలెన్స్ ఉన్నటువంటి కుటుంబాలు కూడా నష్టపరిహారం త్వరలోనే మీ అందరికి కూడా అందజేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వాల్లో మీ అందరినీ కూడా గాలి వదిలేసి మీ నిర్వాసిత సమస్యలు కూడా ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలకే నిర్వాసితులకు అందరికీ కూడా న్యాయం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించి నిర్మించినటువంటి ఇళ్లలో కూడా నాణ్యత లేదని మొన్న మనోహర్ గారు వచ్చిన తర్వాత నిర్వాసిత గ్రామాలు పర్యటిస్తే అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు తెలియచేయడం జరిగింది. వెంటనే మళ్ళీ టెండర్కి పిలిచి రీకన్స్ట్రక్షన్ చేసి ఏదైతే మీకు సంబంధించి మీ ఇళ్లలో వర్షాకాలం వర్షాలు వర్షం మొత్తం లోపలికి వస్తుందని సమస్య తెలియజేయడం జరిగింది. దాన్ని కూడా రెక్టిఫై చేసి కాంట్రాక్టర్తో మాట్లాడి నిర్వాసిత కాలనీస్లో అన్నింటిలో కూడా మంచిగా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి వారికి అందించాలని మేము మొన్న ఏదైతే are and are సంబంధించినటువంటి కాంట్రాక్ట్స్ మేము తెలియచేయడం జరిగింది. తప్పకుండా నిర్వాసితులను ఎప్పుడూ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు సంబంధించి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలంటే ఈ ప్రాజెక్టు వల్లే సాధ్యం అవుతుంది. దీనికి సంబంధించి మీ అందరూ కూడా మీ మీ గ్రామాలను వదిలి ఇక్కడి నుంచి బయటికి వెళ్తున్నారు. మీ అందరినీ కూడా మేము సురక్షితంగా బయటికి తీసుకెళ్లే విధంగా ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుందని మీ అందరూ కూడా దృఢంగా నమ్మాలి. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఎన్నో తప్పిదాలు, ఎన్నో దీనికి సంబంధించి అవకతవకలు ఇవన్నీ కూడా రెక్టిఫికేషన్ చేసుకుంటున్నాం. తప్పకుండా మరి వాటన్నిటిని కూడా మీ సమస్యలన్నిటి కూడా తీర్చే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. అలాగే ఇందాక మా కార్యకర్తలు అన్నట్టుగా మట్టికి సంబంధించి ఎవరైతే కావాల్సినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే తన సొంత భూములు తోలుకోవడానికి మేము పోలీస్ శాఖ వారికి, రెవెన్యూ వారికి మేము తెలియజేస్తాం. అంతేగాని మీరు చెప్పారు కదా అనేసి మీరు వ్యాపార విధంగా తోలుకుంటే మాత్రం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అవసరమైన వాటి ఇంటికి మాత్రమే మీరు మట్టి తోలుకునే విధంగా మేము అధికారులకి తెలియజేస్తాం. అలాగే కరెంట్ సమస్య గురించి ఇందాక మేము అడిగి తెలుసుకున్నాం. కరెంటు సమస్య దీనికి సంబంధించి ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారు. రాచనగూడెం కాయపాలెం మధ్యలో ఒక సబ్ స్టేషన్, ఆ సబ్ స్టేషన్ మీకు కుక్కునూరు మండలానికి సంబంధించి పూర్తిగా ఆ సబ్ స్టేషన్ మీకే ఉపయోగపడుతుంది. అది శాంక్షన్ కూడా అయ్యింది. రానున్న రోజుల్లో సబ్ స్టేషన్ కామేపాలెం కాయపాలెం కాయపాలెంలో సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తే మీ అందరికి కూడా ఈ కరెంటు కొరత లేకుండా ఉంటుంది. అదే మొన్న మూడు రోజుల క్రితం కొద్దిగా డిస్టర్బెన్స్ అయిందని ఏఈ గారు అంటున్నారు. అలాంటి డిస్టర్బెన్స్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ముఖ్యంగా నీటి సమస్య మన కుకునూరు మండలంలో చాలా చోట్ల ఉంది. నేను ఎంపీడీఓ గారితో మాట్లాడతాను. మాట్లాడి ఇమీడియట్లీగా ఎక్కడైతే నీటి సమస్య ఉందో దానికి సంబంధించి మనం ఇమీడియట్లీగా పంచాయతీకి సంబంధించి ఏదైనా నిధులు ఉన్నా కూడా దానికి ఇమీడియట్లీగా ఆ నీటి సమస్య లేకుండా మనం చేసే విధంగా నేను అధికారులతో మాట్లాడతాను. అలాగే ఇంకా నీటి సమస్య ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంపీడీఓ గారు ఇమీడియట్లీ మనకి ఎన్ని పంచాయతీలు ఉన్నాయో ఆ పంచాయతీలు ప్రతి గ్రామంలో నీరు సమస్య లేకుండా మీరు ఒకసారి అన్ని పంచాయతీలు ఉన్నటువంటి విఆర్ ఎంపీ మన సెక్రటరీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. వాళ్ళు తప్పకుండా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వాటర్ ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉండాలి కనుక దాని మీద మీరు చర్య.
యంగ్ డైనమిక్ లీడర్ చిర్రి బాలరాజు గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఫారెస్ట్ రేంజర్ గారికి, ఎన్డీఏ నాయకులందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ, కుకునూరు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మండల అధ్యక్షులు యుగంధర్ గారు ఈ ఎంఆర్ఓ కార్యక్రమం పెట్టినందుకు ధన్యవాదాలు. కానీ మీకు ఒక రోజు పూర్తి రోజు ఈ మండలానికి ఇక నుంచి ఎమ్మెల్యే గారు ఇక్కడ కార్యక్రమాలు పెడతాం జరుగుతుంది.
ఈ మండలంలో ఎన్ని పంచాయతీలు అయితే ఉంటే ఆ పంచాయతీలన్నీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. దయించి ఎవరు కంగారు పడద్దు. ఏడు మండలాలు, నియోజకవర్గం నూట ఇరవై కిలోమీటర్లు. ఇది ఎప్పుడు ఈ మండలాలు రెండు వదలకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ అంతా కూడా చిత్తశుద్ధితోటి గత ప్రభుత్వం గాలికి వదిలేసిన దాన్ని అన్ని కూడా ఒక గాడిని పెడతానికి ఎమ్మెల్యే గారికి సమయం ఇవ్వాలి. మీరు రోడ్డు అడిగారు ఎలా ఎన్నికల ముందు, ఇవాళ ఆ రోడ్డు దగ్గర ఆగి కూడా మళ్ళీ అన్ని పరిశీలన చేసి చాలా స్టాండర్డ్గా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిసారి మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మీరందరూ ఒకసారి ఎమ్మెల్యే గారు అందరూ చప్పట్ల ద్వారా అందరూ హర్షధ్వానాలు వ్యక్తపరచాలి. దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ఆయన నెగ్గిన కానించి మీకు ఒక నివేదిక అనేది సమర్పిస్తాం. మీకు తెలియకుండానే చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. దయవుంచి అర్థం చేసుకోవాలి. అలాగే మన మీద కూడా బురద జల్లే కార్యక్రమాలు కూడా ప్రతి మండలంలో రాజకీయం ఎన్నికల ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక అభ్యర్థిని అనౌన్స్ చేసినప్పుడు మన కూటమి మొత్తం కట్టుబడి పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయించి అర్థం చేసుకోవాలి. అయినా సరే ఎన్నికల ముందు నుంచి ఒక వర్గం అనేది ఇక్కడ దుష్ప్రచారం చేసుకుంటూ వ్యక్తిగత విషయాల్లో విమర్శలు చేసుకుంటూ ఒక ఒక చెడ్డ భావన అనేది మన ప్రభుత్వం మీద క్రియేట్ చేయాలని చెప్పేసి దాంట్లో ప్రతిపక్షాలతో కూడా కలిసి ఈ కార్యక్రమం జరుగుతుంది. మనందరం ఎక్కడెక్కడ గ్రామాల్లో ఖండించాలి. మన పార్టీ నాయకులు, ఎన్డీఏ టీం నాయకులు అందరూ కూడా దీన్ని ఖండించి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి మీరు తీసుకెళ్ళాలి. అలాగే అధికారులు కూడా దయించి నేను చెప్పేది ఏంటంటే మీరు అలసత్వం వహిస్తున్నారు. ఎమ్మెల్యే గారు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు డే అండ్ నైట్ కూడా పనిచేసి అన్ని గిరిజన గ్రామాలు కానించి గ్రామాల్లో తిరుగుకుంటూ ఉప ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఎంతో కష్టపడి దేశం గురించి వరల్డ్ గా కూడా మనం మెచ్చుకునే, భారతదేశాన్ని మెచ్చుకునే స్థాయిలో ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి అధికారులు మెయిన్ రాజకీయం రాజకీయ నాయకులు అధికారులు కలిసి ఒక టీం కింద వర్క్ చేస్తే కనుక ఈ సమస్యలు పెద్ద సమస్యలు కావు. ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, కానీ ఫైల్స్ ఆఫీసులోనే అయిపోతున్నాయి. ప్రతి ఒక్క పేపర్ ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన సమస్యలు దయించి మళ్ళీ ఎమ్మెల్యే గారు ఈ గ్రామానికి వచ్చేటప్పటికి ఈ సమస్యలు ఎన్నో సమస్యలు చెప్పాల. చిన్న చిన్న విషయాలు, వాటర్ ప్రాబ్లమ్స్, ఇంకా డ్రింకింగ్ వాటరు, అలాగే ఇక్కడ రోడ్ సమస్య అంటే రోడ్ల గురించి మన ప్రభుత్వం కేటాయించింది కాబట్టి అన్ని రోడ్స్, సీసీ రోడ్స్, డ్రైన్స్ కూడా ముంపు లేని గ్రామాలకి అయితే చేస్తారు. కొంతమంది తెలియక ముంపున్న గ్రామాలంటే ఇవంతా కూడా గవర్నమెంట్ వేకెట్ చేసింది కాబట్టి ఏదైతే ముంపులో లేని గ్రామాలు అయితే ఉన్నాయో వాటికి చేస్తారు. అలాగే మీ ఇంకా కొంత చుట్టూ గోదావరి ఉండిపోయి ఈ సాగులో ఉన్న భూముల మధ్యలో కొంత మిగిలిపోవడం జరిగింది. అది ఎక్కువ మేజర్ సమస్య ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చింది. చుట్టూ ముంపు గ్రామం మిగిలిపోతుంది, మధ్యలో మధ్యలో ఎక్కడో పది ఎకరాలు ఉంటుంది. ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ ల్యాండ్ కూడా గవర్నమెంట్ తీసేసుకునేలాగా తప్పకుండా చేయాల్సింది కూడా ఎమ్మెల్యే గారికి మనవి చేస్తున్నాను. దాంతో ఇక్కడ ఉన్న సమస్య అంతా క్లియర్ అయిపోతుంది. మొత్తం మునిగిపోయిన తర్వాత పది ఎకరాలు ఉండి ప్రభుత్వం డబ్బు ఇవ్వకుండా ఉండి రైతు ఇబ్బంది పడే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఒప్పుకోదు. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి దీని మీద ఎంతైతే ల్యాండ్ మధ్యలో ల్యాండ్ అనేది ముందు పోయిందో ఎంఆర్ఓ గారు ఒక నివేదిక ఇస్తే ఎమ్మెల్యే గారి ద్వారా కళ్యాణ్ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి దాన్ని ఇమీడియట్ గా మళ్ళీ అసెంబ్లీ సెక్షన్స్ లో దాన్ని ఒక లైన్ లో పెట్టేలాగా చేస్తామని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ, ఇంకా మీకున్న చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే మొత్తం ఎన్డీఏ టీం అంతా కలిసి రావాలి. బీజేపీ మండలాధ్యక్షుడు రావాలి, తెలుగుదేశం మండలాధ్యక్షుడు రావాలి, అలాగే జనసేన మండలాధ్యక్షుడు రావాలి. మీరంతా దయించి మేము మీ అందరికీ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామాల్లో మీరు కలిసికట్టుగా ఉండి ఈ గ్రూపులకు అతీతంగా ఎమ్మెల్యే గారికి అండగా ఉండి పవన్ కళ్యాణ్ గారితో పాటు ఎమ్మెల్యే గారు ప్రయాణం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు పాతిక సంవత్సరాలు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు కూడా పాతిక సంవత్సరాల కంట ఇక్కడ ఆయన ఉన్నంతకాలం ఎమ్మెల్యేగా అయ్యేలాగా కూడా ఇప్పటిదాకా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా టీం వర్క్ చేసుకుంటూ నెంబర్ వన్ ఎమ్మెల్యేగా మళ్ళీ అతన్ని అవకాశం ఇచ్చేలాగా చేసేలాగా మేమందరం కూడా కష్టపడతాం. చిన్న చిన్నవాడు.